ఇవాళ మాకు దగ్గరలో Gems and beads show జరుగుతుంటే చూడడానికి వచ్చాము. ఇది శని ఇంకా ఆదివారాల్లో అయితే ఈ Gems and beads show అయితే జరిగింది. ఇక్కడ మెయిన్గా మనకి పర్ల్స్ కానీ, రూబీస్ కానీ, ఎమరల్డ్స్ కానీ, జేడ్స్, ఇలా మనకి ప్రెషియస్ beads, జెమ్ స్టోన్స్ ఇలాంటివన్నీ కూడా అమ్ముతున్నారు. ప్రెషియస్ ఉన్నాయి, సెమీ ప్రెషియస్ కూడా ఉన్నాయి అన్నమాట. ఇవి వచ్చేసి మనకి కాస్ట్ ఒక్కొక్క స్ట్రాండ్ వచ్చేసి $45, $65, $25 అలా ఉన్నాయి. మనం ఇది ఒక్కటే తీసుకోలేం కదా, 4-5 స్ట్రాండ్స్ అయినా తీసుకోవాలి. ఒక్క స్ట్రాండ్తో అయితే చాలా సన్నగా ఉంటాయి. ఇవి వచ్చేసి పంప్కిన్ షేప్లో ఉన్న beads అనమాట. సో ఇలా చాలా రకాలైతే ఉన్నాయి. సాఫైర్స్, ఎమరల్డ్స్, రూబీస్, టొపాజ్, ఇంకా fresh water pearls, opal beads, jades. జేడ్స్లో అయితే చాలా రకాలు ఉన్నాయి. ఇంకా అన్నిట్లో కూడా రకరకాల కలర్స్ అవి కూడా ఉన్నాయి అన్నమాట. ఇవి ప్రెషియస్ beads అంటే మనకి మైన్స్లో నుంచి తీసినవి అనమాట. ఇవన్నీ కూడా precious gems అన్నీ కూడా మైన్స్లో నుంచి తీసినవి. beads ఏమో మనకి బీడ్స్లో గ్లాస్ beads ఉన్నాయి, gemstone beads ఉన్నాయి, వుడ్లో ఉన్నాయి beads, ఇంకా సెరామిక్ beads, ఇలా రకరకాల beads ఉన్నాయన్నమాట. షేప్స్ కూడా మనకి చాలా రకాల్లో అయితే అమ్ముతున్నారు ఇక్కడ. రౌండ్ షేప్లో, మనకి స్క్వేర్ షేప్లో ఉన్న beads ఉన్నాయి, ఇలా ఓవెల్ షేప్ beads ఉన్నాయి, ఇలా చాలా రకాలు ఉన్నాయన్నమాట. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువే ఉంది. మనం ఒకే స్ట్రాండ్ తీసుకోలేం కాబట్టి 2-3 స్ట్రాండ్స్ తీసుకోవాలి కాబట్టి మనం ఇక్కడ షాపింగ్ చేయాలంటే కొంచెం బడ్జెట్ ఎక్కువే కావాలన్నమాట. ఒక $400-500 ఉంటే కానీ మనం ప్రెషస్ beads తీసుకోలేము. కాకపోతే ఇక్కడ ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళు సర్టిఫికెట్ ఇవ్వట్లేదు. యూజువల్గా ఇండియాలో Gems and beads ఏది తీసుకున్నా కూడా, అంటే పచ్చలు కానీ, కెంపులు కానీ, ముత్యాలు కానీ ఏది తీసుకున్నా కూడా మనకు అక్కడ సర్టిఫికెట్ ఇస్తారు వాళ్ళు. అంటే ఇవి ఒరిజినల్ అన్న సర్టిఫికెట్ అయితే తప్పనిసరిగా ఇస్తారనమాట. ఇక్కడ సర్టిఫికెట్ లాంటిది ఏమీ ఇవ్వట్లేదు. మామూలుగా వాళ్ళ మీద నమ్మకంతో తీసుకోవడమే తప్ప వాళ్ళు సర్టిఫికెట్ ఏమీ ఇవ్వట్లేదు అనమాట. సో ఇవి మనం ఒరిజినలా కాదా అని తెలుసుకునే అంత నాలెడ్జ్ కూడా మనకు ఉండాలి, దాన్ని బట్టి అయితే తీసుకోవచ్చు. కానీ చూడ్డానికైతే అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా క్రిస్టల్ beads అనమాట. క్రిస్టల్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా బాగా షైన్ అవుతున్నాయి. కాకపోతే మనకి మంచి క్వాలిటీ అయితే ఎక్కువ రోజులు అవి మన్నిక అవి ఉంటాయి. మనకి క్వాలిటీ అంత మంచివి లేవు అనుకుంటే అది త్వరగా విరిగిపోవడము, లేకపోతే కలర్ పోవడము ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. కొంచెం చౌక beads కూడా ఇక్కడ అమ్ముతున్నారు, అంటే స్ట్రాండ్ డాలర్ అని. ఇవి కూడా ఒక స్ట్రాండ్ అయితే మనం తీసుకోలేము, కొంచెం ఎక్కువ స్ట్రాండ్సే తీసుకోవాలంటే మనకి $25, $30 అలా అవుద్ది. ఇదేమో స్ట్రాండ్ $6 అనమాట. ఇలా స్ట్రాండ్ $8, స్ట్రాండ్ $3 అలాంటివి కూడా ఉన్నాయన్నమాట క్రిస్టల్స్ బీడ్స్లో. ఈ beads కూడా రకరకాల షేప్స్లో ఉన్నాయి, రకరకాల కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. చూడ్డానికి అన్నీ కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. కానీ అన్నీ కూడా మనం పెట్టుకుని చూస్తే మన ఒంటికి కానీ మనం వేసుకునే డ్రెస్సెస్కి కానీ అన్నీ కూడా సెట్ అవ్వాలి.
చూడ్డానికి అన్నీ బాగున్నాయి కదా అని అన్నీ ట్రై చేసి చూస్తుంటే మాత్రం అన్నీ కూడా సెట్ అవ్వట్లేదు అనమాట. కొన్ని బాగుంటున్నాయి, మనం పెట్టుకుని చూసి తీసుకుంటే అది బెస్ట్ అనమాట. మనకి ముందు నాలెడ్జ్ కూడా ఉంటే బెటర్ ఈ beads అండ్ జెమ్స్లో, అప్పుడే మనం కొంచెం మంచిగా సెలెక్ట్ చేసుకొని తీసుకోగలం. ఇవన్నీ కూడా ముత్యాల హారాలు, ఇవి కూడా చూడ్డానికి చాలా బాగున్నాయి. ముత్యాల హారాల మధ్యలో క్రిస్టల్స్ అవి కూడా వేసి ఉన్నాయన్నమాట. కాకపోతే ఇవి ఈ ముత్యాల హారాలన్నీ కూడా ప్యూర్ గోల్డ్ కాదు, 14 క్యారెట్స్ గోల్డ్ ఉన్నవి ఉన్నాయి కొన్ని, కొన్ని ఏమో మామూలు మనకి నార్మల్ 1 గ్రామ్ గోల్డ్ అంటారు కదా, అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. ఇది మనకి 10 o'clock నుంచి 5 o'clock వరకు ఈ ఎగ్జిబిషన్ అయితే జరిగింది. మా స్టేట్లో ఇలాంటి ఎగ్జిబిషన్ జరగడం ఇదే ఫస్ట్ టైము. యూజువల్గా టెక్సస్ ఇలాంటి స్టేట్స్లో ఇండియన్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి అక్కడ ఇలాంటి ఎగ్జిబిషన్స్ చాలా బాగా అరుదుగా జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఇక్కడ మా స్టేట్లో ఇదే ఫస్ట్ టైం జరగడం, సో మాకు ఫస్ట్ టైం రావడం కాబట్టి మాకు అంత నాలెడ్జ్ లేదు, ఇవన్నీ తీసుకోవచ్చా లేదా, అంత రేటు పెట్టి కొనొచ్చా లేదా అనేవి అర్థం కాలేదు. ఎందుకంటే కొన్ని అంత ప్రైస్ పెట్టి కొంటాం కానీ అవి నిజంగానే ఒరిజినల్ కాదా అంత నాలెడ్జ్ కూడా ఉండాలి మనకి. సో ఇక్కడ లాకెట్స్ అవి కూడా అమ్ముతున్నారు, ఆ తీసుకున్న beads కి వేసుకోవడానికి. ఇవి కూడా కొంచెం మనకి కాస్ట్లీగానే ఉన్నాయన్నమాట. ఇవి గోల్డ్ ఏం కాదు. సో మోస్ట్లీ ఇండియాలో గోల్డ్ వేయించి చేయించుకుని గోల్డ్ లాకెట్స్ ఏమన్నా వేయించుకుంటే అది లుక్ అయితే బాగుంటుంది. ఇక్కడ ఇలాంటి అంటే అవి చుట్టూ అంతా కూడా పిచ్చి గోల్డ్ లానే ఉందన్నమాట ఆ లాకెట్స్ అన్నీ కూడా. అవి తీసుకుని కూడా వేస్ట్, కొన్ని రోజులు అయితే కలర్ అవి కూడా మొత్తం పోతాయి. సో నెక్స్ట్ ఇంకా beads అండ్ gems ఎగ్జిబిషన్ నుంచి పక్కనే మనకి దగ్గరలో 10 minutesలోనే ఇండియన్ స్టోర్ ఉంటే ఇండియన్ స్టోర్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ కొబ్బరికాయలు చూసారా, పీస్ ఉన్న కొబ్బరికాయలు ఉన్నాయి, పీస్ మొత్తం తీసేసిన కొబ్బరికాయలు కూడా అమ్ముతారనమాట. మనకి పూజకి ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇంకా ఇవి వచ్చేసి పపాయాస్, ఇంకా పక్కనే ఇక్కడ పచ్చి అరటికాయలు కూడా ఉన్నాయి చూసారా. సో వెజిటేబుల్స్ అన్నీ కూడా మోస్ట్లీ ఇండియన్ స్టోర్లోనే తీసేసుకుంటాము. ఇక్కడ బాగానే దొరుకుతాయి, అన్ని రకాల వెజిటేబుల్స్ కూడా మనకి దొరుకుతాయి. ఇంకా ఇండియన్ స్టోర్స్లో మనకి ఇండియాలో దొరికే కొన్ని వస్తువులు కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. అంటే వాల్మార్ట్ అలాంటి వాటిల్లో లేనివి కూడా ఇక్కడ ఇండియన్ స్టోర్లో వచ్చి తీసుకోవచ్చు. మన ఇండియన్ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇంకా మనకి గోధుమ పిండ్లు కానీ, మినపప్పులు కానీ, కందిపప్పులు కానీ ఇలాంటివన్నీ కూడా తీసుకోవడానికి ఇండియన్ స్టోర్ అయితే బెస్ట్ అనమాట. సో ఎలాగో ఇక్కడికి ఇంత దగ్గరగా వచ్చాం కాబట్టి ఇండియన్ స్టోర్లో కూడా షాపింగ్ అయితే చేసేసి కూరగాయలు అవి తీసేసుకొని కొన్ని గోధుమ పిండి, నూనెలు ఇలాంటివి అవసరమైనవి ఉంటాయి కదా, అవన్నీ కూడా షాపింగ్ చేసేసాము. కానీ Gems and beads షోకి వెళ్ళడం మాత్రం ఎక్స్పీరియన్స్ మటుకు చాలా బాగుంది. ఉన్నవన్నీ కూడా తీసేసుకోవాలి అన్నట్టుగా ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా అంత బాగా షైన్ అవుతున్నాయి. సో ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఇంకా తర్వాత తర్వాత ఇలాంటి beads shows ఇలాంటివి జరిగితే అప్పుడు మనకి ఇంకా కొంచెం బాగా ఎక్స్పీరియన్స్ వచ్చి ఇంకా ఏది తీసుకోవాలి ఏంటి అన్న ఒక ఐడియా వస్తుంది. సో ఇప్పుడైతే ఇదే ఫస్ట్ టైం కాబట్టి మాకు అర్థం కాలేదు ఏమేమి తీసుకోవాలి ఏంటి అనేసి. ఎందుకంటే ప్రైస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. మనం అంత ప్రైస్ పెట్టినప్పుడు అవి వర్తా కదా మనకు అర్థం అవ్వాలి కదా. సో అందుకే మాకు కావాల్సినవి కొన్ని తీసుకుని ఇంకా అయితే వచ్చేసేసాము. ఇది అంతా కూడా మనకి ఇక్కడ ఇండియన్ స్టోర్లో వెజిటబుల్స్ తీసేసుకున్నాక ఇదంతా కూడా మనకి ఆయిల్స్, కెచప్స్ ఇలాంటివన్నీ కూడా మనకి పప్పులు, ఉప్పులు ఇలాంటివన్నీ కూడా ఈ లైన్లో అయితే ఉంటాయి. సో ఇవన్నీ కూడా షాపింగ్ చేసేసి ఇంకా నెక్స్ట్ అయితే ఇంటికి వెళ్ళిపోయాము. సో అదేనండి వాళ్ళ వీడియో. తర్వాత మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను. బాయ్.